హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 4:30 మధ్యలో అవుతుంది. సుహాసిని చక్కగా రెడీ అయింది. అబ్బా ఏందిరా బాగా ఉన్నావు? ఎవరు అన్నయ్య?
అమ్మ అంట.
సాహస్బా కూడా బాగా రెడీ అయిపోయిండు, సూటు బూటేసి. ఇంకా మేము అందరం రెడీ అయిపోయాము. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం మీకు అర్థమైపోయింది తమ్ముడు చూడగానే. మహేంద్ర బాబు పెళ్లి కాదండి, మా తమ్ముడు వాళ్ళ బామర్ది ఈ రోజు మ్యారేజ్ మాట. గత వారం నుండి ఇంకా మా తమ్ముడు ఇంకా వాళ్ళ ఛానల్లో వాళ్ళ బామర్ది వీడియోస్, పెళ్లి వీడియోస్ పెడతా ఉన్నాడు కదా, మీరు చూస్తూ ఉన్నారు. పప్పనాల కాంచి ఇంకా ప్రధానం కాంచి తర్వాత వచ్చేసి ఇంకా షాపింగ్ ఇవన్నీ మా మరదలు చూపించింది కదా బుజ్జి. ఇంకా బుజ్జి వాళ్ళ అన్నయ్యది ఈరోజు మ్యారేజ్ అన్నమాట. ఉదయాన్నే మ్యారేజ్ చీకటితోనే అయిందంట పెళ్ళి అనేది. ఇంకా తర్వాత వచ్చేసి మనం కూడా వెళ్తాము. ఆ లోపల ఈ రోజు ఏమో ఇంకా మేము ఈరోజు సండే అని చెప్పేసి ఉదయం ప్రార్థనకి వెళ్ళి వచ్చామన్నమాట. ప్రార్థనకి వెళ్ళి వచ్చి 2 అయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అండి. త్వర త్వరగా బయలుదేరదాం మరి. తమ్ముడు వాళ్ళ బామ్మర్ది మ్యారేజ్ ఎక్కడ జరుగుతుందంటే మీకు తెలుసు కదండి, చిన్నపిల్ల అని చెప్పేసి మా మరదల ఊరు మాట. ఇంకా త్వర త్వరగా వెళ్దాం పదండి, ఓకేనా?
పరా.
ఓకేనండి, అదే క్యాన్వాస్ మాట. చాలామంది ఇంక మా పల్లె వాళ్ళు వెళ్ళారు ఇంకా మ్యారేజ్కి అయితే. మనం కూడా త్వర త్వరగా వెళ్దాం, బైక్ మీద కదా వెళ్ళేది. రాజీ బయలుదేరదాం మరి. ఇంకా సాహస్ బాబు ముందు కూర్చుంటాడు, నువ్వేం సుహాసిని తీసుకో, సరేనా?
సరే.
సాహస్ బాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. Very good. అదిగో వాళ్ళ అన్నయ్య రమ్మంటున్నాడు అటు.
అదే కాకుండా మా అన్నయ్య పప్పు అన్నారు కూడా.
ఈరోజే కదా,
ఈరోజు మా అన్నయ్య పప్పు అన్నాలండి. ఇంకా ఊరు వచ్చేసి సామర్పాడు.
అది నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
ఇంకా పెళ్ళికి వెళ్ళి ఇంకా అటు నుంచి అటు ఇంకో వీడియోలో చూద్దాము, చూసేయండి.
అది
పని
ఓకేనండి. ఇంకా సుహాసిని మాత్రం బో హ్యాపీగా ఉంది, అవ్వో అవ్వో అంటా ఉంది. కుక్క కుక్కను చూసి చాయ్ చాయ్ అంటున్నానండి సుహాసిని. ఇంకా సరే అండి, మనం త్వర త్వరగా బయలుదేరదాం పదండి.
అబ్బాయి ఇదే ఊరు బావా?
మక్నూరుపాలెం
ఏ ఊరు?
వచ్చామండి. ఇంకా ఒక 5 కిలోమీటర్లు మనం వెళ్తాము చిన్నపల్లి. చెరువు చాలా బాగుంది.
ఎంత నీట్గా ఉందో. మబ్బులు కూడా చాలా అందంగా ఉంది, పచ్చని ప్రదేశం లాగా. ఓరి అమ్మాయి. అయ్యా పల్ల పిల్ల.
ఓకేనండి, ఇంకొక అరగంటలో మనం చిన్నపిల్లి వెళ్తాము. అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను సెలబ్రేషన్ ఎలా జరుగుతుంది, Marriage celebration.
ఓకేనండి, ఇంక ఇప్పుడే చిన్నపిల్ల వచ్చిందన్నమాట. బుజ్జమ్మ అయితే ఇంకో అన్నయ్య పెళ్ళికి మామూలు సొంతం లేదు, కిలకిల నవ్వుతూ ఉంది, చిలక రామ్ చిలక నవ్వినట్టుగా. అయిపోయింది మ్యారేజ్ మీ అన్నయ్యది. స్టిల్స్ ఫోటోలు దిగుతున్నారు. ఇంకా మనం కూడా త్వరగా ఫొటోస్ దిగి తర్వాత భోజనం చేసి వెళ్ళొచ్చు.
సరే పండి ఇంకా
అత్త అత్త బాగున్నావా? ఇదండి
అన్నీ ఆడే ఉన్నాయి. ఇంకా బావలు
మా తమ్ముడు అత్తగారు అండి. వెళ్దాం పదండి. ఇంకా రాజ్కుమార్ లోన్ ఉంది, ఇంకా త్వరగా వెళ్ళి ఫోటో దిగి తర్వాత భోజనం చేసేసి ఇంకా వెళ్ళిపోదాం. ఇప్పటికే మబ్బులు బాగా ఉంది. సరే ఫోటో దిగుదాం పా, రా వీడియో చేద్దాం.
వస్తున్నా ఉండు, ఫోటో దిగొస్తా.
హాయ్ చెప్పు.
దొన్నే అచ్చే
హాయ్
చెప్పాను, చెప్పినవుగా, ఇంకేమైంది?
వారంలో
దగ్గర
ఇట్లా
నేను వీడియోనా యూట్యూబ్లో పంపించేది.
కొద్దిగా వెనక్కి వెళ్ళు.
అచ్చే
చాలు నాని, నువ్వు కొద్దిగా ముందుకు రా.
నేనా
అది ఏయ్ బుజ్జి, నాకల్లా చూడండి అమ్మా.
ప్రిన్స్లు కేక.
మా పావడ పిల్ల చక్కగా అనుకో. గోపా నీకే.
ఓకేనా?
ఓకే, మీరిద్దరు ఒకటి తినండి.
ఓకేనండి, ఇంకా మా బామ్మర్తో చిన్న ఫోటో దిగాము మ్యారేజ్ ఇది, ఆల్బమ్ స్వీట్ మెమరీగా ఉంటుంది అని చెప్పేసి. తర్వాత ఇంకా పెళ్ళి అయిపోయిందండి, ఎప్పుడు ఉదయం 2 గంటలప్పుడు అయిపోయింది అసలు. ఇంకా అప్పుడు అయిపోయిందంట, ఎందుకంటే వాతావరణం బాగాలేదు కదా, అందుకని చెప్పేసి త్వరగా ముగించారు. మనమే రావడం లేట్ అయిపోయింది, చర్చికి వెళ్ళాం కదా. ఇంకా బుజ్జమ్మ అయితే వడ్డిస్తుంది. ఇట్రా రాజీ, కూర్చో ఇటు వచ్చి. బుజ్జమ్మ, మెన్న స్పెషల్ ఏంటిది?
పలావు, చికెన్, గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ.
ఇంకా అబ్బో మామూలు లేదే. తినే ఐటమ్స్ స్వీట్ హాట్ అలాంటివి ఏం లేవా?
స్వీట్ హాట్లో ఇప్పుడు కాదు అవి.
అయిపోయినాయా?
అసలు తేలేదు. చికెన్ తెస్తాను. చికెన్ లేదాడా? లానం చూడు గ్యాస్.
నీదా సాస్ కోసం చేస్తారాకంటే అమ్మాయి.
అక్క నీకేం పలావా కోడి ఏదన్నా? నీకెత్తరా కాదు. ఇదిగో
ఓకేనండి, మా మరదలమ్మ అయితే ఇంకా సర్వ్ చేస్తుంది. ఇంకా పలావ్ చేశారన్నమాట, వేడి వేడిగా ఉందిలే, చల్లారిపోలేదు. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా చికెన్ కర్రీ చేసింది ఎదో చూడండి, చూసినట్టు ఉంటుంది. అలాగనే ఇంక ఇది అయిపోయిన తర్వాత రాజ్కుమార్ వాళ్ళ అన్నయ్యది పప్పనాల సెలబ్రేషన్ ఉంది కదా, అక్కడికి వెళ్దాము.
నువ్వు తింటావా ఇది? పలావ్ తింటావుగా?
ఇంకా పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు.
చికెన్ ఇదే రమ్య పట్టించు.
ఈ అమ్మాయి ఎవరు?
అన్నం ఏది? చెప్పులు మా అమ్మాయి అని.
పూర్ణిమ వాళ్ళ కూతురా?
తెలుగు చాలు ఇది బుడ్డోడికా?
రెండో అమ్మాయా?
నువ్వు తినవుగా చికెన్ తింటావా?
ఇగో నీకు
కొంచెం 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 అంటే నాకు పెద్ద పలసం తిన్నట్టు గోంగూర తెస్తా.
అటు చూడురా, దాని రికార్డ్ అవుతుందా? రికార్డ్ అవుతుందా?
రికార్డ్ అవుతుంది.
దిగాలే.
దిగాం.
దిగా అత్త. సరేనండి, ఇంకా మా తమ్ముడు వాళ్ళ అత్త ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా బయలుదేరుతాము. ఇంకా మా బుజ్జమ్మ వాళ్ళు ఏడే ఉంటారు 2 డేస్ దాకా. బుజ్జమ్మ అడిదిరా వీడియో. ఏడే ఉంటారా మీరు ఎన్ని రోజుల దాకా?
4 రోజుల్లో మళ్ళీ తీసుకెళ్తాను అంటున్నాడు.
వచ్చి కనీసం మా తమ్మునికి తీసుకొచ్చి 10 రోజులు అండి, 10 రోజులు ఎంజాయ్ చేసింది వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టింట్లో.
ఖచ్చితంగా.
ఆహా, ఏం మరి మీ అన్నయ్య ఇక్కడ డ్రెస్సులు చీరలు అయినా కుమ్మేవా? మా వాడికి ఏం తీసుకున్నావు?
డ్రెస్ 2 జతలు, 3 జతలు,
మూడా?
2 షర్ట్లు, 2 టీ షర్ట్లు.
షాపింగ్ వీడియోస్ మొత్తం మన సబ్స్క్రైబర్లు చూస్తున్నారులే మీ పెళ్ళి పప్పు కాంచి ప్రతిదీ.
అవి విడిగా తీసుకున్నా, షాపింగ్లో తీసుకున్నా. మన ప్యాక్కి వెళ్ళినప్పుడు విడిగా తీసుకున్నా. ఆడ ఒక జతే బాగాలేవన్నాడు. తిను, ఏ అన్నం కాదు లేకుండా మంచిలు తాగుతున్నా, కొత్త మంచిలు ఉండిద్దామా కాడ?
తినుమా.
కోబెట్టినా చీయా చీమా చీయొద్దా?
Hi guys, hi guys, Manoj.
hi ఎప్పుడు? ఏం పేరు?
అది నువ్వు మాట్లాడరా.
ఎప్పుడు స్కూల్ తెరిచేది ఎప్పుడు రా?
హలో కాకా మాట్లాడు
బాగా మాట్లాడతాడు వీడు.
ఏంటిది
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
హలో కాకా అంటున్నాడు.
కాకానా? చెప్పు కాకా, ఏంటి
ఇటు ఆపిల్ ఇటు
ఈరోజు ఇక్కడ ఏం జరిగిందో చెప్పు.
ఏంది ఈరోజు సెలబ్రేషన్? ఏంటి, ఏం జరిగిపోతుంది?
చేస్తుంది
హలో కాకా, నమస్తే. మళ్ళీ రీచ్ అయిపోయినాం
గ్లాసులు పెరుగు
ఇక్కడ ఇంట్లో ఏంటంటే
కాకా. కథ మొత్తం చేసేయండి కాకా.
పెరుగు చట్నీ తాగుతావా?
అదిగో కాకా, పొద్దుగాల లేచి టెంట్లు తెచ్చినాం కాకా, ఆటో వేసుకొని జల్దీ రీచ్ అయిపోయినాం కాకా.
ఓకే కాకా.
జల్దీ రీచ్ చేసుకొని రీచ్ అయితే వెళ్ళి వంట తెచ్చుకున్నాం, వంట వస్తువులు తీసుకున్నాం కాకా.
ఓకే ఓకే కాకా. ఇన్స్టాగ్రామ్లో డైలాగ్స్ అనుకుంటే.
ఈరోజు పెరగనమాట.
పర్వాలేదు.
కాకా మళ్ళీ కథ మొత్తం చేస్తా కాకా.
సుహాసిని అదిగో హాయ్ చెప్పు, మా అమ్మ పెళ్ళికి వచ్చామని చెప్పు.
నా
మా అమ్మాయి మౌనవ్రతం పాటిస్తుంది, ఎటు చేస్తారు రూపం.
అమ్మయ్య
మా అమ్మాయి
పట్టు. Bye bye.
మీరు మధ్యాహ్నం రావచ్చు కమ్మ.
వాడు యూట్యూబ్లో హిట్ అయ్యాడు కదా.
హలో కాకా, నమస్తే.
లేదా మర్చిపోయాను, నేను మర్చిపోయా. ఇందాక అప్పుడు భలే చెప్పు, నేను మర్చిపోయేదాన్ని.
చెప్పు.
ఓకేనండి, భోజనం చేసేసి అలాగ ఫోటో దిగాము. ఇంకా బయలుదేరదాం అనుకుంటే ఇలా వర్షం దుమ్ము దుమ్ముగా పడతా ఉంది. ఇద్దరు చిన్నపిల్లలు బుడిగాలు ఉన్నారు మనకి, ఇంకో తీసుకుని పోతే ఇబ్బంది పడతామని చెప్పేసి మన చుట్టాలు ఉంటే ఇక్కడ ఆగామాట. కొంతసేపు ఉండి ఇంకా అన్న మీ వీడియోస్ వస్తూ ఉంటాం, మీ సబ్స్క్రైబర్ అని చెప్పేసి ఇంకా చెబుతా ఉన్నాడు. బావా ఏమవుతుంది మరి, బావేనా అయ్యేది? ఇంకా మా బావను మా అక్క ఇంక ఇటు పిలిచి ఇంకా మీ వీడియోస్ చూస్తూ ఉంటాం తమ్ముడు, చాలా బాగుంటాయి అయ్యి ఆ మాట ఈ మాట చెబుతా ఉన్నారు. ఇంకా వర్షం కూడా ఇప్పుడే కొంచెం నెమ్మదిస్తూ ఉంది. ఇంకొక అరగంట ఆగి బయలుదేరి అలానే మా పెద్దమ్మ కొడుకు పుప్పను అని చెప్పా కదా, ఇంకా చూసుకొని ఇంకా అటు రిటర్న్ వెళ్ళిపోదాం. సరే బావ మరి. మా హాయ్ చెప్పు.
Hi hi.
ఇంకా మా మా తమ్ముడు ఉన్నాడు కదా, వాళ్ళ రిలేటివ్స్ మా మొత్తం వీళ్ళందరూ, ఈ ఇల్లు ఆ ఇల్లు అంత అన్నదమ్ములు పిల్లలు మాట ఇల్లు. మీరు పాత లాస్ చూస్తే మీకు అర్థమైపోయింది. సరే బాబా వెళ్తున్నాం మరి. ఓకేనండి, వర్షం నెమ్మది ఇచ్చింది.
రాజీ బాగున్నావా? బాగున్నాను, బాగున్నారా?
చెప్పులు ఇద్దరు ఒక చెప్పులేరు. ఇది
రాజు బయలుదేరదాం మరి, ఇంకా వర్షం తగ్గినట్టుందిగా.
ఇది మా
సిగ్గుపడుతుంది, ఎందుకు వీడియోలు తీస్తాం, తెలిసిన వాళ్ళేగా ఇల్లు. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం. సుబ్బు వెళ్తున్నాం మరి.
జాగ్రత్త.
సంవత్సరం 3 నెలలు.
బుజ్జమ్మ వెళ్తున్నాం, జాగ్రత్త నువ్వు.
ఇందా నుంచి ఏంది ఎవరు అవపడలేదు.
సాసు వెళ్దాం మరి.
వాన పడుతుందిగా, మీరు రాగానే వాన పడుతుంది.
బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
లైక్ కొట్టమనరా.
లైక్ కొట్టు.
వాళ్ళు లాలీపాప్ సీగా పని ఏం మాట అంటాడు.
ఇప్పుడు మాట్లాడు.
పెళ్ళి అయిపోయినాక వర్షం పడింది, లేకపోతే పెళ్లి మూమెంట్లో పడి చాలా ఇబ్బంది పడేవాళ్ళే. ఇంకా పెళ్ళి అయిపోయిందిగా ప్రశాంతంగా వర్షం పడింది, చల్లగా ఉంటా ఉండిద్ది. ఇప్పుడే కొంచెం వర్షం నెమ్మది ఇచ్చింది. ఇంత మీరు చూసారు కదా దమదమ పడతా ఉంది ఎక్కువ. ఇప్పుడైతే బాగానే ఉంది. బండి అక్కడే ఉంది, ఇంకా బండి వేసుకుని వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇంకా మ్యారేజ్ సెలబ్రేషన్ అయిపోయిన వెంటనే ఇంకా రాజకుమారాలో పెద్దనాన్న కొడుకు పుప్పనలో నేను చెప్పాను కదండి, ఇంకా అక్కడికైతే వచ్చేసాము. పుప్పనాలు అయితే చాలా బాగా జరుగుతూ ఉండే. ఈ వీడియో మొత్తం పూర్తిగా ఇంకా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. నెక్స్ట్ వీడియోలో మొత్తం పూర్తి వివరంగా ఇంకా రాజు వాళ్ళ అన్నయ్యది ఇంకా పుప్పనాలు ఎలా జరిగినాయని చెప్పేసి చూపిస్తాను. ఓకేనా? ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 8 అవుతుంది. ఇంకా మా తమ్ముడు వాళ్ళ దగ్గర భోజనం చేసి ఇంకా అలానే కాసేపు మా బామ్మడితో ఆ మాట ఈ మాట మాట్లాడుకొని, బా రాజీ ఆపు హాయ్ స్టాప్ కరో. ఏం చేస్తున్నావు?
మిక్సీ బాగా.
పిండి మిక్సీ పడుతున్నావా? ఇప్పుడే నుండి వచ్చింది. ఇంకొచ్చేసరికి ఇంకా దూరం అయిపోయేసరికి రాజకుమార్ సాలిపోయి ఇగో ఇద్దరు పిల్లలు నిద్రపోతున్నారు. ఇంకా సుహాసిని సాహస్బాబు ఇంక బండి మీద నిద్రపోతున్నారు. త్వరగా ఆ మంచం మీద పక్కేస్తే హ్యాపీగా నిద్రపోతుంటారు. రాజకుమారి ఉదయానికి టిఫిన్ కావాల్సినవన్నీ కలుపుకొని పెట్టుకుంటుందన్నమాట. నేను ఎడిటింగ్ చేసుకుంటాను. రేపు ఉదయం మళ్ళీ మీకు వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా.
మా ఏమంటారు, మా తమ్ముడు బామర్ది మ్యారేజ్ అయితే అయిపోయింది కదా. తన నెక్స్ట్ వచ్చేసి మహేంద్రబాబుది అయిపోతే ఇంకా సగం బాగా అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి రన్నే మ్యారేజ్ కూడా ఇంకా రీసెంట్లీగా అవ్వబోతుంది. పప్పానాలు అయితే మీకు చూపించలేదు కదా, పప్పాన వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంది, చూడండి కావాలంటే, సరేనా. మన కొత్త ఛానల్లో నాని రాజు వ్లాగ్స్లో పోస్ట్ చేశాను, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి పప్పానాలు ఎలా జరిగింది అని చెప్పేసి, ఓకేనా. అలానే మేము ఎన్ని మాటలు ఆవులెత్తావు, నీ ఆవులు నువ్వు ఆవులెత్తే వచ్చి ఆవులిచ్చే కొద్దీ నాకు నిద్ర వచ్చింది తెలుసా సంగతి నీకు తెలుసా?
నేను నిద్ర వస్తున్నాను.
మరి నిద్ర వస్తే నేను నిద్ర నాకు తెప్పిస్తున్నావు ఏంది మరి? పో మిక్సీ పట్టుకోపా. వర్కలేనండి, ఆపో. ఇంకెక్కువ చేస్తుందండి. సరే అండి, మీరు రీసెంట్లీగా అయితే ఇంకా పికిల్ బిజినెస్ పెట్టాం కదా, పికిల్స్ ఎలాగోని చెప్పేసి చాలామంది చూస్తారు కదా, ఆసక్తి కలిగి ఉన్న వాళ్ళు. 1 మినిట్ వీడియో ఉంటుంది, ఇంకా పికిల్స్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఆవకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిరపకాయల పచ్చడి, అన్ని పచ్చళ్ళు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డీటీడీసీ ద్వారా కొరియర్ పంపిస్తాం, పచ్చళ్ళు చూసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. మీ అందరికీ good night and bye bye.